నిజామాబాద్ కేంద్రంగా జాతీయ పసుపు బోర్డు ఏర్పాటును కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తోందని ఆ పార్టీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేర్కొన్నారు. రైతుల దశాబ్దాల పోరాటం ఫలితంగా బోర్డు ఏర్పడిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే బోర్డు ఏర్పాటు చేయాలని ప్రధానికి లేఖ రాశామని చెప్పారు. పసుపు పంటకు మార్కెటింగ్ వ్యవస్థ, ప్రాసెసింగ్ యూనిట్లు, గోదాములు, శీతల గిడ్డంగులు, మద్దతు ధర కల్పించాలని సూచించారు. రైతుల ప్రయోజనాల దృష్టిలో పెట్టుకుని చక్కెర కర్మాగారం కూడా పునఃప్రారంభం చేయాలని డిమాండ్ చేశారు.
ఈ పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబడడం పట్ల కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడే విధంగా పరిశోధనలు ప్రధానమని చెప్పంటున్నాం. పసుపు ఏదైతుందో క్వింటల్ పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాయి కానీ గిట్టుబాటు కాదు. రైతాంగ ఉద్యమం ప్రధానంగా ఏదైతే ఈ రెండింటిని కేంద్రంగా ఏదైతుందో ఉద్యమించడం జరిగింది. వాళ్ళ పసుపు బోర్డు ఒక కొలిక్కి వచ్చినట్టు కనబడుతున్నది. చక్కెర కర్మాగారం ఏర్పాటు పట్ల కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడడంతోనే పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయబడటం, ఆ అంశాలను పరిశీలింపజేసి వాళ్ళ బ్యాంక్ లోన్స్ అన్ని కూడా వాటన్ని డెట్ క్లియరెన్స్ చేయడం జరిగింది. చక్కెర ఫ్యాక్టరీ ఆరంభమైతే రైతాంగానికి ఇది పెద్ద ఆసరాగా ఉంటుంది.